ఈ దఫా ఏకంగా పన్నెండు లక్షలు చేశాడు, పదిహేను లక్షల దాకా ఇచ్చాడు.
హ్మ్.
ఇంతకంటే ఎవడు చేయగలుగుతాడు ఇక? అసలు పని లేకుండా చేయడు కదా.
హ్మ్.
రెండవది జిఎస్టీ నాలుగు స్లాబ్లు, అంతకుముందు ఎన్ని ఉండేవి?
అది. హ్మ్. హ్మ్.
పద్దెనిమిది రకాల పన్నులు ఉండే. పద్దెనిమిది రకాలు కలిపితే ఈ పద్దెనిమిది రూపాయలు ఇరవై ఎనిమిది రూపాయల కంటే ఎక్కువ ఉండేది.
అవును. హ్మ్.
దాన్ని తగ్గించుకుంటూ వచ్చాడు.
హ్మ్.
ఇప్పుడు ఇంకా కూడా తగ్గిస్తానని చెప్తున్నాడు భవిష్యత్తులో.
హ్మ్.
బేసిక్గా ఒకటి, జనాలకి రూపాయి పెరగడమే చూసిన వాళ్ళకి తగ్గడం, నాలుగు రూపాయలు చేతుల్లో మిగలడం అనేటటువంటిది సంతోషమే, అది స్పష్టంగా కనబడుతుంది.
హ్మ్. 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 అవును.
అది ఇదివరకు మామూలుగా కూరగాయల ధరలు, పాల ధరలు వాటంతటా తగ్గినప్పుడు ప్రభుత్వాల మీద ఫీలింగ్ ఉండదు.
హ్మ్. హ్మ్.
కానీ ప్రభుత్వం చర్య ద్వారా తగ్గినప్పుడు ఫీలింగ్ వస్తుంది ఆటోమేటిక్.
హ్మ్. హ్మ్.
దాంతోపాటు రూపాయి మిగులుతుండేటప్పటికి వచ్చిన ఒక్క టెంపర్ చూడండి, మొన్న ఇరవై రెండో తారీఖు కదా ఇది బిగిన్ చేసింది.
హ్మ్. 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 అవును.
ఒక్క రోజులో పదకొండు లక్షల కోట్లు సేల్స్ అయినాయి అట జిఎస్టీ.
హ్మ్. అవును.
ఏది ఓన్లీ ఆన్లైన్, ఏది మనీ ట్రాన్సాక్షన్స్ త్రూ దీని ద్వారా చేసింది, ఎలక్ట్రానిక్ మోడ్లో.
అబ్బా! హ్మ్.
అది యూపీఐ కావచ్చు, ట్రాన్స్ఫర్ కావచ్చు, డిజిటల్ మోడ్లో చేసిందే పదకొండు లక్షల కోట్లు.
హ్మ్. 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 అవును. Digital mode. హ్మ్. డిజిటల్ పేమెంట్స్.
అది కాకుండా ఇంకో నాలుగైదు లక్షల కోట్లు ఉంటుంది కదండి.
అవును. హ్మ్.
ఒక్క రోజులో పదిహేను పదహారు లక్షల కోట్ల బిజినెస్.
హ్మ్.
ఎంత ఇది లెక్క చూడండి అది.
అది. హ్మ్.
అంటే పబ్లిక్ పాజిటివ్గా ఉన్నారు, నెగిటివ్గా ఉన్నారు అది.
అవును. హ్మ్. హ్మ్. అవును. హ్మ్. రైట్. రైట్. చూద్దాం మొత్తానికి.